Hello all.
ఏం షూట్ చేస్తున్నావు మాయా?
సో ఈరోజు మనం
సైడ్ ఇన్కమ్ కోసం.
లేదు, జూమ్ జూమ్ చేస్తే బ్రహ్మాండం.
ఫ్రెండ్స్తో కలిసేసి మనం ఈరోజు బయటకు వెళ్ళబోతున్నాం.
కెమెరా కూడా క్వాలిటీ.
ఎక్కడికో మనం పోతూ పోతూ మాట్లాడుకుందాం. ఓకే, ఇప్పుడు మన దాంట్లో మరి ఎవరెవరు ఉన్నారా అంటే, ఓకే will start అన్నది. మాయా టీ మయూరేష్ హలో చెప్పు.
మీ మీ బ్లాగ్ చేసుకోవాలి.
హలో.
మన వ్లాగ్కి ఎక్కడికి వెళ్తున్నాం మనం ఈరోజు మన కిరణ్ మాయ చెప్తాడు.
హాయ్ గైస్.
ఓకే, కొంచెం ముందు చూసి నడుపు.
అలాగే
ఇప్పుడే ఓఆర్ఆర్ ఎక్కినాం మేము. సో ఎక్కడికి వెళ్తున్నామంటే ఏడుపాయల దుర్గా అమ్మవారిని దర్శించుకొని రాంగా ఈతవనంలోకి వెళ్ళేసి అక్కడ కూడా చెట్లను దర్శించుకొని
యా, మీరు వనదుర్గ మాత అమ్మవారి
చెట్లు
చెట్లను మట్టిని మట్టిని ఏంటి మన కాల్చిన మట్టిని అన్నిటిని దర్శనం చేసుకొని అందులో ఉన్న పానీయాన్ని దర్శనం చేసుకొని తిరిగి వచ్చేస్తాం.
పూజలు బాగా చేసి తీర్థం ఇది సేవించి నైవేద్యం తీసుకొని.
ఓకే, మనం పోయేటప్పుడు ముందుగా మన శ్రీధర్ గారిని అండ్ శ్రీకాంత్ గారిని పిక్ చేసుకొని వెళ్ళిపోదాం. ఓకే, సో అంతవరకు కొంచెం will take rest.
ఎంత చెప్పినా వాళ్ళు టైంకి రాలేదు.
మేము ఎంత మేము చాలా ముందే బయలుదేరినాం కానీ వాళ్ళు అసలు టైంకి రాలేదు.
మాయా చెప్పు, మధ్య మధ్యలో బీపులు వస్తాయి మా ఫ్రెండ్స్ వచ్చాక, అది మీరు కట్ చేసుకోండి, ఎందుకంటే తిట్లు తిడతారు కాబట్టి.
మీరే కట్ చేసుకోండి, నేను ఎందుకంటే నేను ఎంత కట్ చేసేంత ఓపిక లేదు, ఎట్లుంటే అట్నే అప్లోడ్ చేస్తా కాబట్టి. ఓకే,
వీళ్ళు ముగ్గురు అంతే ఉన్నారు.
ఇప్పుడు మన వీడియోకి మన కార్లోకి ఇంకో ఇద్దరు ముగ్గురు వస్తున్నారు, శ్రీధర్ అండ్ శ్రీకాంత్. Welcome. అయ్యా
వీడు బ్లాగ్ లో
అగో శ్రీకాంత్ శ్రీధర్. తిన్నావా?
నువ్వు నేను
ఇప్పుడు మనం భద్రకాళి టెంపుల్, వీరభద్రస్వామి టెంపుల్ దగ్గర ఉన్నాం. బొంతపల్లి వీరభద్రస్వామి టెంపుల్. సో ఇప్పుడే దర్శనం అయిపోయింది, అందరు వచ్చారు.
లేదు కదా.
కాదనుకుంటాను మా ఒకసారి డాడీకి అడుగు కాలుస్తాను.
కాదు, అది కౌంటర్ లోపలికి పోయింది. మనకి అంతే కదా, మనం బాత్రూమ్స్ వచ్చినాం, మనకి
Current we are at Narsapur. ఇంకో మరి డ్రైవర్ మారిండు.
ఇంకా అదే చేసుకుంటున్నాం
త్రిబుల్ ఆర్ ఇదే రూట్ కదా, ఈ రూట్లోనే వస్తుందా?
ఇంకా వాళ్ళ ఎవరు దగ్గర పట్ల ఎవరు లేరు, తెలియని వాళ్ళు ఇక్కడ వాళ్ళ చుట్టాలు ఉంటే రమ్మన్నాడు.
త్రిబుల్ ఆర్ అంటే అదా. సో మామయ్య వెళ్ళిపోయిండు బయటికి, ఇంటికి వెళ్ళిపోయిండు కొంచెం అర్జెంట్ పని పైన.
ఇక్కడనే ఉప్పలు బొడుపులే.
ఉంటాయి.
ఏడు పాయలు.
బెగే చిచ్చా.
నీకు చేపలు ఉంటాయి, నాకు గమ్మత్తు అనిపిస్తుంది. అన్ని భగవనారే.
ఉందా పార్కింగ్?
మంచి బీరు తాగుతాను చూడు. ఆడ
కళ్ళు
ఇది పెడదాం.
కల్లా బీరా అది.
కళ్ళురా.
కళ్ళు కాంపౌండ్ కూడా ఉందారా?
అన్ని ఇరికిద్దే.
ఆడనే పెడితే అయిపో, అదే కదా. ఈరోజు ఏంది దశమి మళ్ళా?
ఏడు పాయల. కానీ కెమెరాలు ఇదేంద్రా, మీ బ్యాక్ కెమెరా పెట్టుకోరా ముందు బ్యాక్ కెమెరా. నేను ఇంకో గంట రెండు గంటలైతే పెట్టేది అట్నా? పాపం.
పాపం అదే కదా నేను అనేది. ఏదో అమ్మవారి గురించి నేనైతే అది అది ఇంకా కాలే గుడ్డు, ఇది రెడ్డిది, అది ఇంకా కాలే గుడ్డు. చిన్నగానే కొట్టు, పెద్ద కొట్టకు, చిన్నగానే కొట్టు.
ఇదే మొన్న ఓ హోటల్కి పోతే, హోటల్ కాదురా, ఫంక్షన్లో తీసుకొచ్చిన.
కొన్ని పండు
పక్కే పక్కే ఇచ్చి కదా. ఇక బండి తీరా ఇక.
ఏ మా పండుగ మొత్తం పండుగ చూడు, మనం ఫస్ట్ కదా ఇది ఉన్నదిరా పండుగ.
పండు చూడు.